హాయ్ అండి, welcome to my channel. So boat neck blouse already cutting video అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనకి చూడండి, మనకి సైడ్స్ జాయింట్ అయితే వచ్చేసిందండి. సో ఇదైతే ఓపెన్ చేసేసుకోండి. తర్వాత మనకి బ్యాక్ హుక్స్ వస్తాయి కాబట్టి మనకి లైనింగ్ పార్ట్ కూడా ఓపెన్ చేసేసుకోండి. బ్యాక్ సైడు ఇలాగా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ అనేది తీసేసుకోండి. ఓకేనా? తీసేసుకున్న తర్వాత మొత్తం మనకి లైనింగ్ ఎలా ఉందో అలా జాయింట్ అయితే వేసుకోవాలండి. జాయింట్ వేసుకునేటప్పుడు చూడండి, లైనింగ్ అనేది కింద వైపు పెట్టేసుకొని మెయిన్ క్లాత్ అనేది పైన వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలాగా మెయిన్ క్లాత్ అనేది పైన వైపు పెట్టుకున్నారంటే మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి లేకుండా నీట్గా వస్తాయి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజు, ముడతలు అనేవి రావు ఇలా వేసుకోవడం వల్ల. ఎందుకంటే మనకి మెయిన్ క్లాత్ అనేది పైన వైపు ఉంటుంది కాబట్టి నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవచ్చు. లైనింగ్ అనేది కింద నుంచి కనిపిస్తుందండి, అందుకోసం అయితే ఇలా వేస్తున్నాను. కొంచెం మందం క్లాత్లు వచ్చాయంటే మీరు పైనుంచే కుట్టుకోండి, లైనింగ్ వైపు నుంచి. ఓకేనా? ఇలా అయితే మనకి పైనుంచి కనిపిస్తుంది కాబట్టి ఈ మెథడ్ అయితే ఫాలో అవుతాను. ఏ క్లాత్ అయినా సరే మనకి నీట్గా వస్తుందండి ఈ మెథడ్లో జాయింట్ వేసేసుకున్నామంటే. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేసేయండి. సో రెండో పీస్ని కూడా సేమ్ ఇలాగ జాయింట్ అనేది వేసేసుకోండి. చూడండి, దీన్ని కూడా ఇలాగ జాయింట్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. సో బ్యాక్ సైడ్ నెక్ అయితే ఇదైతే పెట్టానండి, చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా కూడా వచ్చిందనమాట. తర్వాత మనకి సైడు కుట్లు అనేవి వేసుకుంటాం కదా, సో దాని ఇది మనకి బ్యాక్ సైడ్ డాట్ అనమాట. ఓకేనా? బ్యాక్ సైడ్ డాట్ కోసము కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో మార్కింగ్ అనేది వేసుకొని back side two sides same వస్తుందండి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి మార్కింగ్ అనేది వేసుకోవడం వల్ల డాట్స్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న దగ్గర డాట్స్ అనేవి వేసేసుకోండి. ఇలాగా చూడండి, ఒకేలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ జాయింట్ అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేయండి. ఇలాగా మెయిన్ క్లాత్ అనేది పైన వైపు పెట్టుకోండి, లైనింగ్ క్లాత్ అనేది కింద వైపు పెట్టేసుకొని జాయింట్ వేసేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా నీట్గా వస్తాయి. ఓకేనా? చూడండి, ఇలాగైతే ట్రై చేయండి. తర్వాత మనకి ప్రిన్సెస్ కట్ కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, ఇవి కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏదైతే నెక్ పార్ట్ అనేది జాయింట్ వేసుకున్నాం కదా ఫ్రంట్ సైడు, అది దానికి జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట ఇవి.
ఓకేనా? పైపింగ్ అయితే నీట్గా వస్తుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చూపిస్తాను ఎలా వేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది. సో కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసేస్తున్నాను కదా నేను. మనకి లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ అనేది లైనింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడే మనకి కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు అటు ఇటు అయిపోతుందండి క్లాత్ అనేది. అందుకోసం మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలా అయితే జాయింట్ వేస్తున్నానో ఫ్రంట్ సైడు సేమ్ అలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇటు సైడ్ కూడా జాయింట్ అనేది వేసుకోవాలండి. టూ పీసెస్ కింద నడుము దగ్గర నుంచి జాయింట్ వేసుకోండి. మనకి పైన వైపు కొంచెం ఏదైనా ఎక్కువైనా సరే కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు కటింగ్ వీడియో చూసారంటే అర్థమవుతుందండి. సేమ్ మెథడ్ ఫాలో అవ్వండి, సేమ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. మీకు ఎలాంటి ఏ సైజుకైనా సరే ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇలాగైతే కుట్టుకున్న తర్వాత మనకి షోల్డర్స్ అనేవి జాయింట్ వేసుకోవాలండి. చూడండి, రెండు షోల్డర్స్ కూడా జాయింట్ అనేది వేసుకోవాలి. మనము కట్ చేసుకునేటప్పుడు ఎంతైతే ఖర్చు అనేది పెట్టుకుంటామో సేమ్ అదే ఖర్చుతో జాయింట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? చూడండి, మనం కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకున్నాము, సేమ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది జాయింట్ వేసుకోవాలి. ఇలా షోల్డర్స్ అనేవి జాయింట్ అయిపోయిన తర్వాత మొత్తము బ్లౌజ్ అనేది పైపింగ్ అనేది వస్తుందండి. కింద కూడా మనకి నడుము దగ్గర నుంచి మొత్తం నెక్కు నడుము అంతా పైపింగ్ అనేది వస్తుంది. నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది, మనకి బొటెక్కులో కుట్టిన విధంగానే వస్తుంది. చూడండి, ఇలా షోల్డర్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసేసుకొని పైపింగ్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ క్లాత్ వచ్చేసి ఒకటి బాగుండేలా చూసుకోండి. మీరు పైపింగ్ వేసే థ్రెడ్ని బట్టి క్లాత్ అనేది తీసుకోవాలండి. ఒకవేళ ఎయిట్ ఇంచెస్ క్లాత్ థ్రెడ్ తీసుకున్నారనుకోండి, eight number nine number one inch cloth సరిపోతుంది. ఒకవేళ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అలాంటివి తీసుకున్నారంటే ఒకటి బావు తీసుకోండి. ఒకటి బావు తీసుకొని ఒక పావించు మందం మలిచి కుట్ట అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక పావించు మందము మలిచి కుట్ట అనేది వేసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇలాగా చూడండి, పావించు అయితే మలిచి కుట్ట అనేది వేస్తున్నాను. ఇలా మొత్తం చివరి వరకు ఇలాగే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనం కుట్టి వేసింది కదా, ఖర్చు అనేది కనిపిస్తుంది కదా, అది మనకి పైన వైపు ఉండాలి. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి బ్లౌజ్కి జాయింట్ వేసుకోవాలండి.
ఒకే లెవెల్ వచ్చేలా ఒక పాదం మందం, మనకి మిషన్కి డబుల్ పాదం ఉంది చూసారా, ఒక పాదం మందం మధ్యలో కుట్ట అనేది పడాలి. ఒక పావించు ఖర్చేమో మన పైపింగ్ క్లాత్ ఉండాలి, మెయిన్ క్లాత్ కూడా పావించు అనేది ఉండాలి. ఓకేనా? కరెక్ట్గా పాదం మందం కుట్ట అనేది వేసుకోవాలండి. కార్నర్స్ దగ్గర చూడండి, ఇలాగ కొంచెం క్లాత్ అనేది ఇలా ఇలా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి కార్నర్స్ అనేవి కరెక్ట్గా తిరుగుతాయి. ఓన్లీ ఇక్కడ చూడండి, క్లాత్ అనేది పైపింగ్ క్లాత్ కొంచెం ఇలాగా మనకి ఇక్కడ షోల్డర్ చూడండి, మనకి నెక్ దగ్గర కార్నర్ అనేది మూలలాగా వచ్చిందండి. ఇక్కడ మాత్రం క్లాత్ అనేది కొంచెం మలవాలన్నమాట, ఎందుకంటే మనకి పైపింగ్ క్లాత్ అనేది తిరగడం కోసం, ఇలా తిరగడం కోసం. ఓకేనా? మలిచి కుట్టుకోవాలి. సేమ్ ఇలాగే చివరి వరకు ఇదే మెథడ్ ఫాలో అవుతూ ఈ క్లాత్ అయితే కుట్టుకుంటూ రండి. పైపింగ్ క్లాత్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ మెథడ్ ఫాలో అవుతూ కుట్టారంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మె ఇది చూడండి, ఇలాగా క్లాత్ అనేది కొంచెం లేపి కుట్టుకుంటూ రావాలి. చివరి వరకు ఇలాగే కుట్టేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓకేనా? చూడండి, నెక్ దగ్గర కూడా మనకి రౌండ్స్ దగ్గర కూడా మనకి క్రాస్గా తీసుకుంటాం కదా పైపింగ్ క్లాత్ అనేది, మనకి రౌండ్స్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చూడండి ఇలాగా చూడండి మనకి ఎంత బాగా వస్తుందో రౌండ్స్ దగ్గర. ఇలాగే తిప్పుకొని క్రాస్ పీసులు అనేవి తీసుకోవాలండి. అస్సలు స్ట్రైట్గా ఉన్నది అస్సలు తీసుకోవద్దు పైపింగ్ వేయడం కోసము. ఇలా కుట్టుకున్న తర్వాత టక్స్ ఇచ్చేయండి. మనకి ఎక్కడైతే రౌండ్స్ అనేవి తిరుగుతాయో అక్కడ టక్స్ ఇచ్చేసి ఇక్కడ చూ వీడియోలో చూపిస్తాను కదా, మనం ఏదైతే కుట్టు అనేది కుట్టామో ఆ కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో పైపింగ్ కూడా సేమ్ అంతే రావాలి. రావాలంటే థ్రెడ్ అనేది మధ్యలో పెట్టి క్లాత్ అనేది థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంత పట్టుకోవాలన్నమాట. మిగతాదంతా కొంచెం లోపలికి తోసేసి ఇలాగా వెనుక వైపు గట్టిగా పట్టేసుకోవాలి. ఇలా గట్టిగా పట్టేసుకున్నామంటే మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే వస్తుంది. ఇలా ఇదే మెథడ్ చివరి వరకు వేసేసుకోండి పైపింగ్. ఒకవేళ మీకు ఇక్కడ అర్థం కాలేదు అంటే కింద లింక్ ఇస్తాను చూడండి, పైపింగ్ ఎలా వేసుకోవాలో. ఇలా మొత్తం చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ వైపు, ఓకేనా, బ్యాక్ సైడ్ వైపు మనకి ఇంకొక కుట్ట అనేది వేసేసుకోవాలండి టాప్స్. ఓకేనా, లేదంటే ఇక్కడ ఇది ఎమ్మింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసేసుకున్నారంటే నీట్గా వస్తుంది. చూడండి కార్నర్స్ అనేవి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో, మనకి షేప్ అనేది ఎక్కడ కూడా ఖరాబ్ అవ్వలేదండి, నీట్గా వచ్చేసింది. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. చూడండి మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో అంతే వచ్చింది పైపింగ్. ఓకేనా, మీకు తెలుస్తుంది కదా.
ఇలాగనమాట. కింద నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. మనకి ఆల్ ఓవర్ మొత్తం బ్లౌజ్ మొత్తం పైపింగ్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కజా పట్టి ఉంటుంది కదా, ఆల్రెడీ ఉక్సు పట్టి మనం పైపింగ్ వేసేసాం కదా, ఇటు సైడ్ కుట్టేసుకోండి. కాజా పట్టి కోసం మాత్రం చూడండి మనకి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు తీసుకోండి. తీసుకొని మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని మనకి ఉక్సు పట్టి ఉంది కదా, ఉక్సు పట్టి ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా, ఓకేనా, మనకి బ్యాక్ సైడ్ నడుము దగ్గర ఉంటుంది కదా, అది ఎంతైతే ఉంటుందో అంతకి మార్కింగ్ అనేది వేసుకొని కుట్టు వేసేసుకోండి. టూ సైడ్స్ కుట్టు అనేది వేసేసుకోండి. మెయిన్ క్లాత్ అనేది ఇలాగా మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందండి. స్కిప్ చేయొద్దండి ఇక్కడ కూడా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చూసుకున్న తర్వాత ఇంకొకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువైనా కానీ బాగుండదండి. అందుకోసము ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత చూడండి ఇంకొకసారి చెక్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా రావాలన్నమాట. మనకి ఎంతైతే ఉంటుందో నడుము దగ్గర అంత కరెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇలా మన ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయేలా మలుచుకోవాలి. మలుచుకొని ఇలా పట్టిలాగా పెట్టేసుకోవాలండి. తర్వాత దీని కింద చూడండి మనకి పైపింగ్ వేసింది పైన వైపు పెట్టేసుకొని ఇక్కడ ఒక కుట్టు అనేది మనం కాజా పట్టి కుట్టుకుంటాం కదా, అలాగా కుట్టు అనేది వేయాలండి. పైపింగ్ పక్క నుంచి ఒక కుట్టు, మళ్ళీ ఒక పావించు గ్యాప్లో ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇప్పుడు ఏదైతే క్లాత్ ఎక్స్ట్రా పెట్టి కుట్టుకున్నామో దాని మీద కాజాలు అనేవి రావాలండి. పైపింగ్ పక్క నుంచి నేను మార్కింగ్తోని మార్కర్తోని వేసి చూపిస్తాను చూడండి. మనం పైపింగ్ వేసుకున్నాం కదా, దీని పక్క నుంచి అనమాట. దీని పక్కన కాజాలు అనేవి ఇలా కుట్టుకోవాలి ఇక్కడ, ఓకేనా. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది అనమాట. మనం ఉక్సులు పెట్టుకున్నా సరే టూ సైడ్స్ పైపింగ్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. సో బొటెక్లో కూడా ఈ ఫినిషింగ్ అనేది ఇవ్వరండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి చిన్న జాయింట్లు అయితే వస్తాయండి సైడ్స్కి, అవైతే వేసేసుకోండి. మనకి మెయిన్ క్లాత్ అనేది తీసుకొని జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ మనకి ఎంతైతే క్లాత్ అనేది కావాలో ఆ క్లాత్ అనేది తీసుకొని ఇలా జాయింట్ వేసేసుకోండి. తర్వాత పైనుంచి ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. గట్టిగా ఉంటుంది, కుట్ట అనేది ఊడిపోకుండా ఉంటుంది. లైనింగ్ అనేది సరి చేసేసుకోండి. కింద వైపు సరి చేసుకొని మనకి ఎంతైతే క్లాత్ అనేది కావాలో అంతా ఉంచి మిగతాది కట్ చేసేయండి. ఈ పీస్ ఉంది కదా, ఇది ఇటు సైడ్ సరిపోతుందండి, చిన్న జాయింటే కాబట్టి ఇది ఇటు సైడ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగే వేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది కింద సైడ్కి వెళ్ళిపోతుందండి, మనం సైడ్ జాయింట్లు చేస్తాం కదా, అక్కడ వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసము నేను పైనుంచి అయితే కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత కింద బార్డర్ ఉంది కదా, బార్డర్ ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా బార్డర్ బార్డర్ మీదనే ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టుకొని మొత్తం హ్యాండ్ ఎలా ఉందో అలా జాయింట్ అయితే వేసేసుకోండి. రెండు హ్యాండ్స్ ఇలాగే రెడీ చేసేసుకోండి. జాయింట్లు పడితే జాయింట్లు అనేవి వేసేసుకొని నీట్గా ఇలా కుట్టుకోవాలన్నమాట. లైనింగ్ ఎలా ఉందో అలా కుట్టుకున్నారంటే మనకి అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేయండి. కట్ చేసుకొని కింద పైపింగ్ అయితే వేసుకోవాలండి హ్యాండ్స్కి. సో రివర్స్ అనేది చేసేసుకోవచ్చు, కాకపోతే పైపింగ్ వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసేసుకోండి. పైపింగ్ వచ్చేసి కింద బార్డర్ దగ్గర వీళ్ళు బార్డర్ అనేది కొంచెం కనిపించాలి అని చెప్పారండి. పింక్ కలర్ వచ్చింది కదా కింద కొంచెం, అది కూడా కనపడాలి, మళ్ళీ పైపింగ్ కూడా రావాలి అని చెప్పారనమాట. అందుకోసం నేనైతే చివరికి కొంచెం పావు ఇంచ్ అంతా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ వచ్చిందండి బార్డరు, దాంట్లో సగం అయితే పైపింగ్ వేసేసాను, ఇంకా సగం అనేది కనిపించేలా వేస్తున్నాను అనమాట. పింక్ అనేది కంపల్సరీ కనపడాలి అని చెప్పారనమాట, అందుకోసం అయితే ఇలా వేస్తున్నాను. లేదంటే కరెక్ట్గా మనకి డిజైన్ ఎక్కడికి ఉందో అక్కడికి వేసేసినా నీట్గా ఉంటుంది. సో కస్టమర్స్ ఎలా అడిగితే మనం అలా కుట్టాలి కదా, అందుకోసం అన్నట్టు. చూడండి, మనకు కొంచెం పింక్ కలర్ అనేది బార్డర్కి కనిపిస్తుంది. లేదంటే నేను ఇక్కడ డిజైన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకే వేసేసేదాన్ని అండి పైపింగ్. సో వాళ్ళు చెప్పారు కాబట్టి నేను అలా కుడుతున్నాను అనమాట. వాళ్ళు ఎలా చెప్పినా సరే మనం కుట్టడానికి రెడీగా ఉండాలన్నమాట. ఓకేనా? చూడండి, మనకి పింక్ కలర్ అనేది బార్డర్ కనిపిస్తుంది, పైపింగ్ కూడా వచ్చింది, నీట్గా వచ్చేసింది కదా. తర్వాత లోత్ అనేది తీసుకోండి. ఇలా మనం హ్యాండ్స్కి జాయింట్లు వేసినప్పుడు ఫస్టే లోత్ అనేది తీసుకోవద్దండి. జాయింట్ వేసిన తర్వాత ఇలా హ్యాండ్స్ అనేవి రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు లోత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? లోతు తీసేసుకొని మనం హ్యాండ్ జాయింట్ అయితే వేసేసుకోండి. మనకి బాడీ పార్ట్ అనేది తీసుకొని హ్యాండ్ మిడిల్ పార్ట్, మన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి జాయింట్ అనేది వేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా? షోల్డర్ జాయింట్ హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ రెండు ఒకే దగ్గర పెట్టేసుకొని జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత రెండో వైపు కూడా సేమ్ ఇలాగే జాయింట్ అనేది వేసేసుకోండి. మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. సైడ్ జాయింట్ చేసేసుకున్నామంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక వన్ అవర్లో కుట్టేసేయచ్చు అనమాట బ్లౌజు. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ రెండో వైపు కూడా ఇలాగే హ్యాండ్ అనేది జాయింట్ వేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ కోసము చూడండి, మనకి బ్యాక్ సైడ్ నడుము ఉంటుంది కదా, సేమ్ బోట్ నెక్కే ఇచ్చారండి వీళ్ళు అది బ్లౌజ్ కూడా. అందుకోసం అయితే నేను కాజా పట్టి సైడు కరెక్ట్గా ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ అయితే వేస్తున్నాను. తర్వాత ఉక్సులు పట్టి ఎంతైతే ఉంటుందో మనకి ఉక్సులు పట్టి కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. లేదు కొలతలతోని కుట్టాలి, లేకపోతే నార్మల్ బ్లౌజ్ ఇచ్చారంటే మనం నడుము కొలత ఎంతైతే ఉంటుందో ఒకసారి టేప్తో కొలుచుకొని దాంట్లో నాలుగో భాగం చేసుకొని ఇలాగా నాలుగో భాగం పెట్టేసుకోవాలన్నమాట.
ఫ్రంట్ సైడ్ కూడా కరెక్ట్గా సగానికి మలుచుకొని ఫ్రంట్ సైడ్ ఎంతైతే ఉంటుందో చూడండి, ఇలాగా సగానికి మలుచుకొని అది బ్లౌజ్ కూడా ఫ్రంట్ సైడ్ సగానికి మలుచుకోవాలన్నమాట. మలుచుకొని మన కరెక్ట్ ఫస్ట్ కుట్టు ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో చెస్ట్ దగ్గర మనం కటింగ్ చేసుకునేటప్పుడే టక్స్ అనేవి ఇచ్చుకుంటామండి. మీరు కటింగ్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. సో ఓన్లీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు నడుము లూజు చూసుకున్నామంటే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి మన మెథడ్ ప్రకారం. ఓకేనా? చూడండి, హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకున్నాం కదా. చెస్ట్ దగ్గర మాత్రం కటింగ్ చేసుకునేటప్పుడే టక్స్ అనేవి ఇచ్చేసుకున్నామండి. ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ దగ్గరికి, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి మనకి నడుము దగ్గర నడుము దగ్గర ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదా, అవి కరెక్ట్గా పట్టేసుకొని కుట్ట అనేది వేసేసుకోవాలి. సో పర్ఫెక్ట్ సైడ్ జాయింట్ అయితే వస్తుందండి మనకి. ముడతలు అనేవి కూడా రావన్నమాట మనకి, చంక దగ్గర ముడతలు అనేవి కూడా రావు. చూడండి, ఇక్కడ ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాం అనమాట. కింద మీకు కనిపించడం కోసం నేను మార్కర్తోనైతే మార్కింగ్ అనేవి వేసాను చూడండి. ఇలాగా చెస్ట్ లూజ్ దగ్గరికి, అక్కడ నుంచి నడుము లూజ్ దగ్గరికి ఇలా సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలండి. సైడ్కి ఎన్ని కుట్లు వీలైతే అన్ని కుట్లు అనేవి వేసేయండి. ఒకవేళ కస్టమర్స్ కుట్టు విప్పుకున్నా సరే మళ్ళీ మన దగ్గరికి రాకుండా ఉంటారనమాట. వీలైనన్ని కుట్లు వేసేసుకొని చూడండి, ఇలాగ స్ట్రేట్గా వచ్చేసింది. ఇలాగా మనం చెస్ట్ లూజ్ దగ్గర